భయం భయం భయం. చంద్రబాబులో నిలువెల్లా ఓటమి భయం. Jagananna సింహంలా సింగిల్గా దూసుకువస్తుంటే చంద్రబాబు తోడేళ్ల గుంపు భయంతో పరిగెడుతోంది. వార్ వన్ సైడ్లా మారిన ఏపీ రాజకీయ యుద్ధంలో ముందే ఓటమి భయంతో చంద్రబాబు అక్రమ పొత్తుల కోసం అందరినీ వేడుకుంటున్నాడు. మునిగిపోతున్న టీడీపీ నావను ఒడ్డుకు చేర్చడం కోసం పవన్తో పొత్తు, కాంగ్రెస్ షర్మిలతో లోపాయికారి ఒప్పందం ఉన్నా ప్రయోజనం లేదని డిసైడ్ అయ్యాడు బాబు. ఇప్పుడు బీజేపీని కూటమిలోకి తీసుకువచ్చేందుకు ఢిల్లీ బాట పట్టాడు. అధికారం కోసం చంద్రబాబు ఎంతలా దిగజారిపోయారంటే విలువల్లేవు, విశ్వసనీయత లేదు, ప్రజల గురించిన యావ అసలే లేదు, ఉన్నదల్లా నమ్మకద్రోహం, మోసం, దగ. అందుకే ఇప్పుడు దింపుడు కల్లెం ఆశగా బీజేపీతో పొత్తు కోసం పడరాని పాట్లు పడుతున్నాడు. అదే మన Jagananna అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగుతూ పేదల తరపున పెత్తందారులతో సింహంలా సింగిల్గా యుద్ధం చేస్తున్నారు. విశ్వసనీయతకు మారుపేరు అయిన Jaganannaను ఎదుర్కోవడం ఆ బాబుతరం కాదని యావత్ రాష్ట్రానికి తెలుసు. ఎందుకంటే జనం గుండెల్లో ఉన్న Jagananna చెప్పాడంటే చేస్తాడంతే.